Ready, go.
Welcome to Meeting News. నేను మీ ప్రసాద్. జై భారత్ అనే మూమెంట్ ద్వారా ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందామని కొందరు యువకులు బయలుదేరారు. వీళ్ళు గ్రామ స్థాయి నుంచి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ని తీసుకొచ్చారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క ఓటరు కూడా డబ్బులు తీసుకోకుండా ఓటు వేయాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, మన దేశాన్ని కాపాడుకునే ఒక పాత్ర వహించాలి ప్రతి ఒక్కరు. దీన్ని మేల్కొల్పడానికి ఈరోజు ఒక టీం బయలుదేరింది. వాళ్ళు గ్రామ స్థాయి నుంచి ప్రతి ఒక్కరికి ఈ ఉద్దేశాన్ని తీసుకెళ్ళడానికి వీళ్ళు మన దగ్గర ఉన్నారు. వీరిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ముఖ్యంగా మీరు జై భారత్ అనే మూమెంట్ తీసుకురావడానికి ముఖ్య కారణం ఏంటి?
ప్రధానంగా జై భారత్ సంస్థ అనేటువంటిది విజయ విహారం పత్రిక రీడర్స్ ఏర్పాటు చేసుకున్నటువంటి సంస్థ. ఇది మత సామరస్యం, కుల నిర్మూలన, సామాజిక పరివర్తన అటువంటి విషయాల మీద గత 20 ఏళ్లకు పైగా రెండు తెలుగు రాష్ట్రాల్లో గ్రామ స్థాయిలో మరి దాదాపు 12, 13, 14 రాష్ట్రాల్లో కూడా ఇది వర్క్ చేస్తూ ఉంది. ప్రధానంగా మత సామరస్యం, కుల నిర్మూలన విషయాల మీద కేంద్రీకరిస్తూ పనిచేస్తున్నప్పటికీ ఇప్పుడు ఈ ఎలక్షన్లో ఓటును అమ్ముకోవద్దు అనేటువంటి విషయం మీద గత 16 సంవత్సరాలుగా కూడా మేము పనిచేస్తూ ఉన్నాం. మేమేం చెప్తున్నామంటే మనది ప్రపంచ దేశాల్లోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం అని మనం ఎంతో గర్వంగా చెప్పుకుంటాం. మరి ఇవాళ నిజంగా ప్రజాస్వామ్యం నడుస్తూ ఉందా, ధనస్వామ్యం నడుస్తూ ఉందా? ఇవాళ ప్రతి పార్టీ కూడా ఒక అభ్యర్థికి సీట్ ఇవ్వాలంటే కొన్ని కోట్ల రూపాయలు పార్టీకి ఫండ్ ఇవ్వాలి. మళ్ళీ ఆ అభ్యర్థి గెలవాలంటే మరికొన్ని కోట్ల రూపాయలు ఓట్లు కొనుగోలుకు పెట్టాల్సినటువంటి పరిస్థితి. మరి ఈ డెమోక్రసీలో, ఈ భారతదేశంలో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనకబడినటువంటి వర్గాలు, అనేక వర్గాలు ఇవాళ చట్టసభలకు ప్రవేశం లేనటువంటి వర్గాలు మనకు కనబడతా ఉంది. మరొక పక్క రాజ్యాధికారం గురించి కింది వర్గాలు కొట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి చట్టసభల్లోకి కింది వర్గాలు ప్రవేశించాలంటే ఎట్లా సాధ్యమవుతుంది? ఇవాళ మీరు కోట్ల రూపాయల డబ్బులు ఉన్నటువంటి కంపెనీలన్నీ కూడా డబ్బులతో ఒక పటిష్టమైనటువంటి గోడను నిర్మించారు. ఈ కింది వర్గాలు రాజకీయాలకి వచ్చేటువంటి ప్రవేశాన్ని ఇవన్నీ కూడా నిరాకరిస్తున్నటువంటి విషయం మన కళ్ళ ముందు కనబడతా ఉంది.
ప్రజాస్వామ్యంలో డబ్బు లేనిది రాజకీయం చేయలేని పరిస్థితి. మీరు మీ ఉద్దేశం డబ్బు తీసుకోకుండా అంటే డబ్బు ఖర్చు రాజకీయ నాయకులకు చెప్తున్నారా, ప్రజలకు చెప్తున్నారా?
మేము 10% లేదా 1-2% ఉన్నటువంటి రాజకీయ నాయకుల గురించి మాకు ఇంట్రెస్ట్ లేదండి. ప్రజలు ఎవరైతే ఈ డెమోక్రసీని కాపాడాల్సినటువంటి ప్రజలు ఎవరైతున్నారో కోట్లాది మంది ప్రజలకి మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం, ఓటును అమ్ముకోకండి. ఓటు నువ్వు అమ్ముకొని ఒకసారి నైతికతను కోల్పోయిన తర్వాత నీ ఖజానాకి, నీ ఇంట్లో బీరువాకి నువ్వు 500 రూపాయలు ఇచ్చి నీ దొంగకే నువ్వు తాళం ఇస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కోట్ల రూపాయల ప్రజాధనాన్ని రాజకీయ నాయకుడు కొల్లగొట్టుకోవడానికి ప్రజలు అవకాశం ఇస్తూ ఉన్నారు. ఈ విషయం మీరు అర్థం చేసుకోండి. వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వాళ్ళు లూటీ చేయడానికి మనము 500 రూపాయలకి, 1000 రూపాయలకి ఓటుని అమ్ముకోవడమే ప్రధాన కారణం. కాబట్టి ఇవాళ ప్రజాధనం ప్రజల పరం కావాలంటే సంక్షేమం, అభివృద్ధి, సామరస్యం అనేటువంటి విషయాల మీద మీరు దృష్టి కేంద్రీకరించి మేము ఓటుని వినియోగించుకోమని మేము ప్రజలందరికీ అప్పీల్ చేస్తాము.
మీరు గ్రామ స్థాయి నుంచి తిరుగుతూ ఉన్నారు కదా, మీకు ఎలాంటి స్పందన వస్తుంది యువతల నుంచి కానీ, ప్రజల నుంచి కానీ, మహిళల నుంచి కానీ? దీని మీద ఎలా ఉంది మీ ఫీడ్బ్యాక్?
ప్రధానంగా ఏం చెప్తారంటే రాజకీయ పార్టీలన్నీ కూడా ఏం చేస్తూ ఉన్నాయంటే అందరి దగ్గర డబ్బులు తీసుకోండి, మీకు నచ్చిన వాళ్ళకి ఓటేయండి అంటే ప్రజలు కరప్ట్ అవ్వండి అనేటువంటిది రాజకీయ నాయకులకు అవసరం. ప్రజలు నీతిగా ఉంటే ఈ రోజు కాకపోయినా రేపైనా వాళ్ళు గల్లాబట్టి నిలదీసేటువంటి పరిస్థితి వస్తుంది. అందువల్ల ప్రజలు 500 రూపాయలు ఇచ్చి కరప్ట్ చేయడమే రాజకీయ నాయకుడికి కావాల్సినటువంటి అంశంగా మనకు కనబడతా ఉంది. ప్రజలు చాలా చైతన్యంతో ముందుకు వస్తూ ఉన్నారు. కొన్ని ప్రాంతాల్లో జయభారత్ స్టిక్కరు మేము నో ఎంట్రీ, దళారికి మా ఇంట్లో ప్రవేశం లేదు, మా ఇంట్లో ఓట్లు అమ్మబడవు అనేటువంటిది మేము గ్రామ స్థాయి నుంచి చైతన్యం తీసుకొస్తా ఉన్నాం. ప్రజలు ఇప్పుడు తెలుసుకుంటా ఉన్నారు, అవును నిజమే కదా, మనలో ప్రజల్లో నిజాయితీ లోపిస్తే ప్రజల్లో నుంచి వచ్చేటువంటి రాజకీయ నాయకులు వాళ్ళలో నిజాయితీ ఎట్లా ఉంటుంది అనేటువంటి విషయం ప్రజలకు అర్థమయ్యే విధంగా మేము వివరిస్తూ ఉన్నాం. కొన్ని ప్రాంతాల్లో కొన్ని కాలనీల్లో మేము టార్గెట్ చేసుకొని ఈ ప్రాంతంలో డబ్బుతో వచ్చేటువంటి దళారులకి ప్రవేశం లేదు అనేటువంటి బోర్డులు మేము పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ రకంగా ఎన్నికల్ని ప్రజాస్వామీకరించే విధంగా జయభారత్ జస్ట్ ఓట్ క్యాంపెయిన్ అనేటువంటిది విస్తృతంగా ఈ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.
జై భారత్ నుంచి మీరు యాత్ర కొనసాగిస్తున్నారు కదా, ఎప్పటి నుంచి కొనసాగించారు, ఎప్పటి వరకు కొనసాగిస్తారు?
ఇది కంటిన్యూగా మేము చేస్తూ ఉన్నాం, 16 సంవత్సరాలుగా చేస్తూ ఉన్నాం. ఈ ఎన్నికల్లో ఈ డబ్బుని అంతమోదించేదాకా, ఈ ధనస్వామ్యాన్ని బద్దలు కొట్టేదాకా జయభారత్ అనేటువంటి సంస్థ నిద్రపోదు. ఖచ్చితంగా ఇది ఎన్నికల ప్రజాస్వామ్యం చేసే ప్రజాస్వామ్యతంగా మలిచే విధంగానూ కింది వర్గాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు రాజకీయంలోకి వచ్చే విధంగా, అంటే డబ్బు లేనటువంటి వాళ్ళు కూడా సామాన్య ప్రజలు కూడా ఇవాళ ఓట్లు రాజకీయాల్లోకి వచ్చేటువంటి విధంగా కూడా మేము కృషి చేస్తాము. దీంట్లో కులం అనేటువంటిది ఒకటి ఉంది స్పష్టంగా, అది ఎవరు కూడా మాట్లాడట్లేదు. ఎందుకంటే ఇవాళ చాలా కులాలు ఆర్థికంగా దిగువ భాగాన ఉన్నటువంటి విషయం మనకు స్పష్టంగా తెలుసు. అవి తమ సొంత అస్తిత్వాన్ని గురించి ఇంకా ఫైట్ చేసేటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. కోట్ల రూపాయలు పెట్టి రాజకీయాల్లోకి వచ్చేటువంటి పరిస్థితి ఎప్పుడు వస్తుంది? ఈ డబ్బు అనేటువంటిది రాజకీయాల్లో నుంచి పోయిన తర్వాతే కింద ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు, పేద వర్గాలు కూడా రాజకీయాల్లోకి రావాలి. ఆ రావడానికే ఈ జయభారత్ అనేటువంటిది కృషి చేస్తాము.
ఇప్పటికీ ముఖ్యంగా యువకులు ఓటు నమోదే చేయించుకోలేదు, వాళ్ళు ఇంకా బద్ధకంగానే ఉన్నారు. అసలు యువకుల్లో ఏ అవేర్నెస్ రావాలి, ఓటు వేయాలి, ఒకటి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి, దానికోసం మీరు ఎలాంటి ప్రయత్నం చేస్తారు?
ఇది మేము మీరు చూశారు ఇప్పటిదాకా ర్యాలీకి వచ్చినటువంటి వాళ్ళంతా కూడా యూతే. మేము కాలేజీలలో విస్తృతంగా తిరుగుతూ ఉన్నారు మా వాళ్ళంతా కూడా, మేమంతా తిరుగుతూ ఉన్నాం. ఓటు అనేటువంటిది 5 సంవత్సరాలు నీ భవిష్యత్తును మారుస్తుంది. సో నువ్వు నిర్లక్ష్యం చేయడం వల్ల నీ అభిప్రాయం రిఫ్లెక్ట్ కాకపోతే, నిజాయితీపరుడు ఓటు వేయకపోతే దేశానికి జరిగేటువంటి నష్టాన్ని మేము సమగ్రంగా వివరిస్తూ ఉన్నాం. ఆ రకంగా యువతకు కూడా మీరు ఖచ్చితంగా ఓట్లో పాల్గొనాలి అనేటువంటి విషయాన్ని మేము చైతన్యం చేస్తా ఉన్నాం.
మీరు చెప్పండి, ఓటర్స్కి మీరేం చెప్పదలుచుకున్నారు? ఫైనల్గా ఎలక్షన్ టైంలో ఎలా ఉండాలి, ఎలా రాజకీయ నాయకులు ఎలా ఎదుర్కోవాలి, ప్రజాస్వామ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, మీరు ఇచ్చే సందేశం ఏంటి?
సో ఈరోజు కల్వకుర్తి పట్టణానికి జై భారత్ సంస్థ యొక్క ఆధ్వర్యంలోన ఓటు చైతన్యం కోసానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసానికి మా ప్రాంతంలోకి వచ్చేసి మా ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు కానీ ప్రజలను మొత్తంగా అవేర్నెస్ చేస్తున్నటువంటి విధానాన్ని చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తున్నది. ఇలాంటి మార్పు కోసానికే ఈ దేశం ఎదురు చూస్తున్నది. ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసానికి జై భారత్ సంస్థ యొక్క ఆధ్వర్యంలోన అనేక 16 సంవత్సరాల నుంచి అనేక రకాల ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగానే కల్వకుర్తి పట్టణానికి విచ్చేసినటువంటి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రజాస్వామ్యం మొత్తంగా కూని అయిపోతున్నది. ప్రజల చేత ప్రజల కొరకే ప్రజాస్వామ్యం ప్రధానంగా ఎన్నుకోబడిన ప్రభుత్వాలు ఈ రోజు ధనస్వామ్యంగా మారిపోతున్న సందర్భం చూస్తున్నాము. 100 కోట్ల ప్రజాస్వామ్యము దొంగ నోట్లకు బలైపోతుంది. దొంగ నోట్ల రాజకీయము బందిపోట్లకు నిలయమైపోతుంది. పట్ట పగలు ప్రజాస్వామ్యం పార్లమెంట్లో, అసెంబ్లీలో కూని అయిపోతున్న సందర్భాలు చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లోన ఈ ప్రజలను కాపాడడం కోసానికి ఓటు చైతన్యం ద్వారానే ఈ మార్పు తీసుకురావాలని ఒక సంకల్పంతో ఈరోజు ఈ లోక్నాథ్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సాయి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి లక్ష్మణ్ కానీ, రాజు కానీ, ఈ జై భారత్ సంస్థ మిత్రులు మొత్తంగా ఈ ప్రయత్నాలు 16 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఈ రమణమూర్తి గారి యొక్క విజయ విహారం యొక్క పత్రికతోటి మాకు కూడా అనుబంధం ఉంది. మేము వారికి ఏకలవ్య లాంటి శిష్యులంగా చెప్పుకోవచ్చు. మాకు వారెవరు పరిచయం లేరు, కానీ వారి యొక్క సాహిత్యాలతోటి స్ఫూర్తి పొందినాము. వారి యొక్క మత విధానం కానీ, వారి యొక్క లౌకిక విధానం కానీ, వారి యొక్క భావజాలాన్ని మేము ఆ కరప్షన్ పైన వారు చేసినటువంటి విధానం పోరాటాన్ని గురించి మేము చదివినాము, వ్యాసాలు చదివినాము. చాలా విస్తృతంగా విజయ విహారం యొక్క వాటిని చదివి స్ఫూర్తి పొందుతున్నాము. మనం కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసానికి ఒక లెక్చరర్గా, ఒక జేఏసీ చైర్మన్గా మన కల్వకుర్తి పట్టణంలో వంటి విద్యార్థి లోకానికి మార్పు తీసుకురావడం కోసానికి మా వంతు మేము కూడా జై భారత్ సంస్థకు అండగా ఉంటాము, మా సహకారం అందిస్తామని చెప్పాలని తెలియజేసుకుంటున్నాము.
ఈ ధన రాజకీయంలో సామాన్యులు రాజకీయంలోకి రాలేకపోతున్నారు, భయపడుతున్నారు. వాళ్ళకి ఎట్లా సందేశం?
భయపడాల్సినటువంటి కర్మ అవసరం లేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక ఆయుధం ఇచ్చిండు. 1931లో ఉన్న లండన్ పార్లమెంట్లో అనర్గళంగా మాట్లాడి వారిని ఒప్పించేసి మనకు ఆ ఓటు హక్కును అందింపజేసిండు. ఆ ఓటు హక్కుని మనము ఆయుధంగా మలుచుకొని ఎవరు భయపడాల్సిన అవసరమే లేదు. నీతివంతులు, నిజాయితీ పరులు, విద్యావంతులు, మేధావులకు మన యొక్క ఓటుని హక్కును వినియోగించుకొని ఇక్కడ రాజకీయాల్లోకి తీసుకొచ్చే రకంగా మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడినట్టయితుంది. ఆ అణగారిన వర్గాలకు, పేద ప్రజానికానికి ధైర్యాన్ని ఇచ్చే విధంగా అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటున్నాం.
ప్రజలారా మేల్కొనండి. మీరు ఎప్పుడైతే నిజాయితీగా ఓటు చేశారో ప్రజాస్వామ్యం బాగుంటుంది. మీరు నిజాయితీగా ఉన్నప్పుడే, ఓటు నిజాయితీగా వేసినప్పుడే ఒక రాజకీయ నాయకుని క్వశ్చన్ చేసే రైట్స్ కానీ హక్కు కానీ మీకు ఉంటుంది. యువకులు మేల్కొనండి. మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే ముందు మనం నిజాయితీగా ఉండాలి. ఓటును అమ్ముకోకండి, రాజ్యాన్ని కాపాడుకుందాం. చూస్తున్నాండి మీటింగ్ న్యూస్ ప్రసాద్.